Hi friends, welcome back to our channel SVR study circle. So last వీడియోలో మనం 8th class physics సంబంధించి ఫస్ట్, సెకండ్, థర్డ్ చాప్టర్స్ చూడడం జరిగింది. బలాలు, ఘర్షణ మరియు థర్డ్ లెసన్ అయినటువంటి కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్లకు సంబంధించినటువంటి బిట్స్ అయితే చూడడం జరిగింది. మనం ఈరోజు ఈ వీడియోలో మనము ఫోర్త్ లెసన్ అయినటువంటి లోహాలు మరియు అలోహాలకు సంబంధించినటువంటి బిట్స్ అనేది చూడడం జరుగుతుంది. సో ఎవరైతే మన ఛానల్కి విజిట్ చేస్తున్నారో మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి టెట్ మరియు డిఎస్సికి ఉపయోగపడేటువంటి విధంగా డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడానికి వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. సో డైలీ మార్నింగ్ అయితే మనం అప్డేట్ అందించడం జరుగుతుంది. సో ఈరోజు మనం ఫోర్త్ లెసన్కి సంబంధించి బిట్స్ చూసుకున్నట్లయితే, సో లోహాలు మరియు అలోహాలకు సంబంధించి ప్రకాశవంతమైన ఉపరితలం కలిగి ఉండి కాంతిని పరావర్తం చేయగలిగేటువంటి పదార్థాలను ద్యుతి గుణకం గల పదార్థాలు అని అంటారు. ప్రకాశవంతంగా లేని పదార్థాలను ద్యుతి గుణకం లేని పదార్థాలు అని అనడం జరుగుతుంది. సాధారణంగా లోహాలు ద్యుతిని ప్రదర్శించడం జరుగుతుంది. అద్దం ప్రకాశవంతమైన తలాన్ని కలిగి ఉండి కాంతి పరావర్తనం చేస్తుంది. అద్దాన్ని లోహం అని అనలేము. ధ్వని గుణకం: కొన్ని పదార్థాలు ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి, మరికొన్ని పదార్థాలు ధ్వనిని ఉత్పత్తి చేయలేవు. ధ్వనిని ఉత్పత్తి చేసే పదార్థాలను ధ్వని గుణకాలని సాధారణంగా సో ధ్వనిని ఉత్పత్తి చేసే పదార్థాలను ధ్వని గుణకం గల పదార్థాలను అంటాం. సో సాధారణంగా ఏంటంటే చాలా లోహాలు ధ్వని గుణకం గల పదార్థాలే. లోహాలు తప్ప మిగిలిన పదార్థాలు అసాధారణంగా ధ్వని గుణకం ఉండదు. ద్యుతి గుణకం మరియు ధ్వని గుణకం. ద్యుతి మరియు ధ్వని గుణకం అనే ధర్మం లోహంతో ముడిపడి ఉన్నాయి. కానీ కొన్ని లోహాలు ఈ ధర్మాన్ని కలిగి ఉండవు. ఉదాహరణకు పాదరసం తీసుకున్నట్లయితే అది లోహమే అయినప్పటికీ శబ్దాన్ని విడుదల చేయదు, అనగా ఇది ద్యుతి గుణకాన్ని కలిగి లేదు అని అర్థం. లోహం యొక్క ఏ ధర్మం మానవుని యొక్క దృష్టిని మొదటగా ఆకర్షిస్తుంది అని అంటే మొదటి చూసినట్లయితే స్తరణీయత. స్తరణీయత అంటే ప్రాచీన కాలంలో వాడినటువంటి పనిముట్ల యొక్క కథ ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఆదిమానవులు వివిధ వివిధ రకాల్లో ఉన్నటువంటి రాయి మరియు కలపతో తయారు చేసినటువంటి వస్తువును వాడేవారు. ఆ తర్వాత కాలంలో వస్తువుల ఎముకలను, ఆ తర్వాత రాగి, ఇనుము వంటి లోహాలను, ఆ తర్వాత ఆ లోహంతో తయారు చేసినటువంటి పరికరాలను కలప ఎముకల కన్నా చాలా ఎక్కువగా దృఢమైనవి కాబట్టి లోహాలతో చేసినవి వాటితో పాటుగా వేడి చేసి కావలసినటువంటి ఆకారాలలో వాటిని అమర్చుకునేవారు. కావున లోహాలతో ఎన్నో రకాల పనిముట్లు తయారు చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. సుత్తెతో కొట్టినప్పుడు ఆ పదార్థాలు కొన్ని కొన్ని చదునుగాను, కొన్ని ముక్కలుగాను లేదా పొడిగాను మారడం జరుగుతుంది. పలుచని చదునైన రేకులుగా అమర్చేటువంటి పలుచని చదునుగా రేకులుగా అమర్చేటువంటి పదార్థాలను స్తరణీయత పదార్థాలు అని అనడం జరుగుతుంది. అంటే ఒక లోహాన్ని కాల్చి దాన్ని ఒక ప్లేట్ లాగా మార్చినట్లయితే మనం రేకులాగా, సో దాన్ని మనం స్తరణీయత అని అంటారు. లోహాలతో ముడిపడి ఉన్నటువంటి ధర్మాలలో స్తరణీయత ఒకటి. ఇనుము విషయంలో కమ్మరి మాత్రం దీనిని మార్చగలరు. అతడు దానిని సుత్తెతో కొట్టడానికి ముందు వేడి చేస్తాడు. పదార్థాల స్తరణీయత వ్యాప్తి, రేంజ్ ఆఫ్ మెలటబిలిటీ ఏదైతే ఉందో అది వేరువేరుగా ఒక్కొక్క దానికి ఒక విధంగా ఉంటుందని చెప్పవచ్చు. అల్యూమినియం, వెండి, బంగారం వంటి లోహాలకు అధిక స్తరణీయత ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ తాంతవత. తాంతవత అంటే ఒక పదార్థాన్ని సన్నని తీగలాగా మార్చగలిగేటువంటి ధర్మాన్ని మనం తాంతవతగా అనడం జరుగుతుంది. దాదాపు లోహాలన్నీ తాంతవత ధర్మాన్ని ప్రదర్శించగలవు. మనం విద్యుత్ వలయాలలో లోహంతో చేసినటువంటి సంధాన తీగలను వాడడం జరుగుతుంది. సంధాన తీగలు అయితే కనెక్టింగ్ వైర్స్ ఏవైతే ఉన్నాయో అవి లోహాలను ఉపయోగించడానికి తాంతవత అనే ధర్మం కూడా ఈ యొక్క కారణమే. తమ గుండా విద్యుత్ ప్రవహించేటువంటి వస్తువులను మనము విద్యుత్ వాహకాలని, ఎలక్ట్రిక్ కండక్టర్ అని, అదేవిధంగా అల్యూమినియం, రాగి వంటి లోహాలు మంచి విద్యుత్ వాహకాలుగా పనిచేయడం జరుగుతుంది. విద్యుత్ పరికరాలు, వంట పాత్రలకు యొక్క పిడులకు ఆ లోహాలతో తయారు కావు కాబట్టి విద్యుత్ పరికరాలను విద్యుత్ గుండా ఆ యొక్క పిడులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనకు విద్యుత్ ప్రవహించకుండా వాటిని లోహాలతో తయారు చేయరు. పదార్థం యొక్క ధర్మాన్ని ఉష్ణం ఏదైతే ఉంటుందో ఆ ఒక పదార్థం కూడా ఉష్ణం ప్రవహించినట్లయితే దాన్ని ఉష్ణవాహకత పదార్థం అని అనడం జరుగుతుంది. కొన్ని లోహాలు ఉష్ణవాహకతను ప్రదర్శిస్తాయి. అయితే ఉష్ణవాహకత ధర్మాన్ని అన్ని లోహాలు ఒకేలా ప్రదర్శించవు. అల్యూమినియం, రాగి, ఇనుము వంటి లోహాలు అవి అధిక ఉష్ణవాహకత కారణంగా వాటిని వంట పాత్రలు తయారు చేయడానికి వాడతారు. సాధారణంగా ఎక్కువ శాతం లోహాలు ద్యుతి ధ్వని గుణకం మరియు తాంతవత, స్తరణీయత, ఉష్ణవాహకత, విద్యుద్వాహకత వంటి ధర్మాలను కలిగి ఉంటాయి. సాధారణంగా లోహాలు, నాన్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోహాలు ఇటువంటి ధర్మాలను కలిగి ఉండవు. లోహాల రసాయన ధర్మాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఇప్పటి వరకు తెలుసుకున్న ధర్మాలన్నింటిలో పదార్థాల భౌతిక ధర్మాలు ఆ ధర్మాలు విశ్వసనీయమైనవి అయినప్పటికీ ఒక పదార్థం లోహమా లేదా అలోహమా అని తెలుసుకోవడానికి అవి మాత్రమే ఈ యొక్క పైన మనం అన్ని తెలుసుకున్నటువంటి సరిపోవు. ఇచ్చిన పదార్థంలో లోహ స్వభావం కలిగి ఉందా లేదా అని నిర్ధారించడానికి రసాయన ధర్మాలు కూడా మంచి సూచికల్లాగా పనిచేయడం జరుగుతుంది. పదార్థాలను మండించినప్పుడు అవి గాలిలోని ఆక్సిజన్తో చర్య జరిపి వివిధ కొత్త పదార్థాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆక్సిజన్తో మండించినప్పుడు మెగ్నీషియంని మనం ఆక్సిజన్ సమక్షంలో మండించినప్పుడు అది మెగ్నీషియం ఆక్సైడ్గా మారుతుంది. ఈ యొక్క ఘన పదార్థం మరియు ద్రవ పదార్థం అయితే మనకు మెగ్నీషియం ఆక్సైడ్ అనేటువంటి ఘన పదార్థం వేయడం జరుగుతుంది బూడిద రంగులో. నెక్స్ట్ సల్ఫర్ని ఆక్సిజన్తో మండించినప్పుడు సల్ఫర్ డయాక్సైడ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే మెగ్నీషియం అనేది అలోహం, ఆక్సిజన్ అనేది ఒక వాయువు. అలోహాన్ని ఆక్సిజన్తో మండించినప్పుడు మనకు ఒక క్షారం ఏర్పడడం జరిగింది. మనకి ఇక్కడ మెగ్నీషియం అనేది లోహం, లోహం ఆక్సిజన్తో మండించినప్పుడు ఒక ఆక్సైడ్ అంటే ఒక క్షారం ఏర్పడడం జరిగింది. సల్ఫర్ అనేది ఒక అలోహం, అలోహంని ఆక్సిజన్తో మండించినప్పుడు ఒక సల్ఫర్ డయాక్సైడ్ అనేటువంటి ఒక ఆమ్లం ఏర్పడింది. సో పై రసాయన చర్యలో ఏర్పడిన రెండు పదార్థాలు కూడా ఆక్సైడ్లే అయినప్పటికీ ఆ యొక్క లిట్మస్ పరీక్షలో పోల్చినట్లయితే మెగ్నీషియం ఆక్సైడ్ ఎరుపు రంగును నీలి రంగులోకి మార్చింది. తర్వాత సల్ఫర్ డయాక్సైడ్ అనేది నీలి లిట్మస్ను ఎరుపు లిట్మస్గా మార్చింది. అంటే ఇక్కడ మనము అదొక ఆక్సైడ్, అదొక క్షారం, ఇది ఒక ఆమ్లంగా మారడం జరిగింది. నెక్స్ట్ మానవ శరీరంలో అధిక భాగం నీటిని కలిగి ఉంటుంది. మానవ శరీరం అధిక భాగం నీటిని కలిగి ఉండడం జరుగుతుంది. మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకం ఆక్సిజన్, రెండవది కార్బన్ అణువులు. కార్బన్ అణువుల్లో ప్రాథమికమైనవి కార్బన్గా మనం చెప్పవచ్చు. మన శరీర ద్రవ్యరాశిలో 99% కేవలం 6 మూలకాలతో నిండి ఉండడం జరుగుతుంది. అది ఒకటి oxygen, 65% oxygen, next 18% of carbon and 10% of hydrogen, 3% of nitrogen and 1.5% of calcium and 1% of phosphorus అని ఈ పార్ట్స్లో మనము మన బాడీలో ఉండడం జరుగుతుంది. లోహాలు తుప్పు పట్టడం అనే దాని గురించి నేర్చుకున్నట్లయితే ఒకసారి ఇనుప వస్తువులు గాలిలోని తేమ, ఇనుప వస్తువులు గాలిలోని తేమ ఆక్సిజన్తో చర్య జరిపినప్పుడు వాటిపై తుప్పు ఏర్పడడం జరుగుతుంది. కొన్ని వస్తువులు రంగు మారడం జరుగుతుంది. రంగు వేస్తే అవి గాలిలోని తేమ ఆక్సిజన్తో చర్య జరపలేవు రంగు వేస్తే ఒకవేళ వీటిని. కావున తుప్పు పట్టకుండా అవి ఉండడం జరుగుతుంది. వస్తువులకు వేసిన రంగు కొంతమేరకు తొలగిపోతే ఆ ప్రాంతంలో తుప్పు పట్టడం జరుగుతుంది. అదే విధమైనటువంటి చర్య ఇతర లోహాలతో కూడా జతపరిచినప్పుడు జతపరచడం జరిగింది. మ్యాగ్నీషియం తీగను గాలిలో మండించినప్పుడు దాని మెరుపును కోల్పోయింది. దీన్ని ముక్కలుగా చేసినప్పుడు ప్రకాశవంతంగా కనిపిస్తుంది. వెండి వస్తువులు ఆభరణాలు కొంతకాలం తర్వాత నల్లగా మారి మెరుపు కోల్పోతాయి. వెండి వస్తువులు ఆభరణాలు కొంతకాలం తర్వాత నల్లగా మారిపోతాయి. అట్లాగే రాగి విగ్రహాలు కూడా వంట పాత్రలు మెరుపును కోల్పోతూ ఉంటాయి, అంటే ఆకుపచ్చగా మారుతూ ఉంటాయి. కొన్ని లోహాలు గాలిలో చర్య జరిపి, ఇక్కడ గమనించండి, రాగి విగ్రహాలు లేదా వంట పాత్రలు మెరుపును కోల్పోయి ఆకుపచ్చగా మారుతుంటాయి. Important bit. కొన్ని లోహాలు గాలితో చర్య జరిపి బంగారు ఆభరణాలు మెరుపును కోల్పోవడం జరుగుతాయి. సారీ, కొన్ని ఆభరణాలు గాలితో చర్య జరుపుతాయి కానీ బంగారం ఆభరణాలు అనేవి మెరుపును కోల్పోవు. వివిధ లోహాలు గాలిలోని అంశీభూతనంతో వివిధ రకాలుగా వివిధ వేగాలతో చర్య జరపడం జరుగుతుంది. బంగారం, ప్లాటినం వంటి కొన్ని లోహాలు గాలితో చర్య జరిపినా కూడా అందులో ఎటువంటి మార్పు జరగదు, అంటే తుప్పు పట్టవు. లోహాలు నీటితో చర్య జరిపేటువంటి విధానం ఏదైతే ఉందో, సోడియం చాలా క్రియాశీలకమైనది, ఇది ప్రమాదకరమైనది. 500 మిల్లీలీటర్ల బీకర్ లేదా గాజు తొట్టిని సగం వరకు నీటిని నింపండి. కిరోసిన్లో నిల్వ చేసినటువంటి సోడియంను తీసుకొని వడపోత కాగితంపై ఉంచి కిరోసిన్ అంతా ఇంకిపోయేంత వరకు ఒక చిన్న సోడియం ముక్కగా కత్తిరించి దాన్ని కొంచెం దూరంలో నిలబడి ఆ ముక్కను మిశ్రమంలో నీటిలో వేయండి. మిగిలిన సోడియం ముక్కను జాగ్రత్తగా కిరోసిన్లో అమర్చండి. బీకర్లో ఉంచిన సోడియం నీటిని బీకర్లో ఉంచినటువంటి సోడియం నీటిపై బీకర్లో ఉంచిన సోడియం నీటిపై తేలుతూ ఉండడం జరుగుతుంది. టపటపం అనేటువంటి శబ్దం చేస్తుంది. దీన్ని బట్టి సోడియం నీటితో వేగంగా చర్య జరుపుతుందని మనం చెప్పవచ్చు. లోహాలు నీటితో చాలా నెమ్మదిగా చర్య జరుపుతాయి. అలోహాలు సాధారణంగా నీటితో చర్య జరపవు. వాస్తవానికి ఆమ్లాలతో ఒకసారి చర్య చూసుకున్నట్లయితే, ఆమ్లాలతో చర్యలు చేసినప్పుడు ఆ యొక్క వెలుగుతున్న అగ్గిపుల్లతో టప్మని శబ్దం రావడానికి కారణం ఆ చర్యలో హైడ్రోజన్ వాయువు మనకు విడుదలవుతుందని మనం గత పాఠంలో నేర్చుకున్నాం. కొన్ని లోహాలు సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరిపి హైడ్రోజన్ అనే వాయువును ఏర్పడడం జరుగుతుంది, విడుదల చేస్తుంది. కానీ సాధారణంగా అలోహాలు మాత్రం ఆమ్లాలతో చర్య జరపవు. ఆ లోహాల చర్యశీలత ఎలా ఉంటుందంటే, మెగ్నీషియం వంటి కొన్ని లోహాలు వేగంగా చర్య జరిపితే వెండి మరియు రాగి వంటి లోహాలు నెమ్మదిగా చర్య జరపడం జరుగుతుంది. అదేవిధంగా విభిన్న లోహాలు నీటిలోను ఆమ్లంతోనూ చర్య జరపడానికి తీసుకునే సమయం వేరుగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల లోహాలు నీటితో లేదా ఆమ్లాలతో చర్య జరిపినప్పుడు వాటి యొక్క సమయం వేరువేరుగా తీసుకోవడం జరుగుతుంది. జింక్ సల్ఫేట్ నుంచి జింకును తొలగించే సామర్థ్యం కాపర్కు లేదు, కాపర్కు లేనడం జరుగుతుంది. అలాగే ఐరన్ సల్ఫేట్ నుంచి ఐరన్ తొలగించేటువంటి సామర్థ్యం కాపర్కు లేదు. సో జింక్ సల్ఫేట్కు రాగిని స్థానభ్రంశం చెందించేటువంటి సామర్థ్యం లేదు.
జింక్ సల్ఫేట్కు రాగిని స్థానభ్రంశం చెందించే సామర్థ్యం లేదు. అదేవిధంగా జింక్ సల్ఫేట్ నుంచి జింక్ని తొలగించేటువంటి సామర్థ్యం ఐరన్కు లేదు. రసాయన చర్యల నుంచి ఎక్కువ చర్యశీలత కలిగి ఉన్నటువంటి లోహాలు తక్కువ చర్యశీలత కలిగినటువంటి లోహాలను స్థానభ్రంశం చెందిస్తాయని, తక్కువ చర్యశీలత కలిగిన లోహాలు ఎక్కువ చర్యశీలత కలిగిన లోహాలను స్థానభ్రంశం చెందించలేకపోతున్నాయని అవగాహన చేసుకోవచ్చు. ఇక్కడ అలోహాలు కొన్ని ఉపయోగాలు చూసుకున్నట్లయితే సల్ఫర్ను బాణాసంచల్లోను, మందుగుండు సామాగ్రిలోను, గన్ పౌడరు, అగ్గిపెట్టెల తయారీలోను, యాంటీ సెప్టిక్ యాంటీమెంట్లలో మొదలగు దానిలో తయారు చేయడానికి దీన్ని అలోహాలను ఉపయోగించడం జరుగుతుంది. ఉల్లిపాయలో, వెల్లుల్లిలో, వెల్లుల్లి గుడ్డులో, అదేవిధంగా వెంట్రుకలు మరియు చేతి వేళ్ళ గోలలో సల్ఫర్ అనేది ఉండడం జరుగుతుంది. శుద్ధి చేయడానికి కార్బన్ను విరంజనకారిగా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే నీటిని శుద్ధి చేసే విధానంలో దీన్ని వాడతారు. ఆల్కహాల్లో కలిసినటువంటి అయోడిన్, టిక్చర్ అయోడిన్ ఏదైతే ఉందో ఆల్కహాల్లో కలిసినటువంటి అయోడిన్ వైద్య అవసరాలకు ఉపయోగపడడం జరుగుతుంది. ఒకసారి లోహాల యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే మనము అల్యూమినియం మరియు రాగి మిశ్రమాన్ని నాణ్యాలు, కాయిన్స్, పతకాలు, మెడల్స్, విగ్రహ తయారీలో మనము వాడుతూ ఉంటారు. జింక్ మరియు ఇనుము మిశ్రమాన్ని ఇనుప రేకుల తయారీలో వాడడం జరుగుతుంది. చాలా వ్యవసాయ పనిముట్లు ఇనుప లోహాలతో చేసేవి. లోహాలకు ఉండేటువంటి స్తరణీయత, తాంతవత లక్షణాల చేత అవి విద్యుత్ వాహకాలలోని, ఆటోమొబైల్స్లోని, శాటిలైట్, విమానాలు, వంట పాత్రలు, యంత్ర భాగాలు మరియు అలంకారాల సామాగ్రి తయారు చేయడానికి ఉపయోగిస్తారు. సో ఈ విధంగా లోహాలు అలోహాలకు సంబంధించినటువంటి పూర్తి బిట్స్ మనం చూడడం జరిగింది. రేపటి క్లాస్లో మనము ధ్వని, అదేవిధంగా కాంతికి సంబంధించినటువంటి లెసన్స్ అనేవి చూడడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సో వీడియో ఎలాగ వస్తుంది అనేది. So thank you friends, thank you for.